శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ అందరికీ కూడా రేపు amavasya అంటే అమావాస్యకి వీడియో రాలేదనేసి చాలామంది అడుగుతున్నారు. మీ అందరూ కూడా రేపు amavasya pooja ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఇప్పుడు చెప్తానమ్మా. కావలసిన వస్తువులు కూడా ఏంటన్నది నేను చెప్తాను. అలాగే చాలా చక్కగా చేసుకోండి. కొంతమంది చాలా ఇదిగా అంటున్నారు, ఏంటి అంటే అమ్మ ఫస్ట్ తారీఖులకి కానీ అమావాస్యలకి పౌర్ణాలకి చెయ్యకపోతే చాలా ఇబ్బందిగా ఉంది అనేసి. నేను ఎప్పుడు చెప్తున్నానమ్మా, మీరు చెయ్యకపోతే కనీసం పిల్లల చేతో భర్త చేతో కనీసం పెట్టమన్న ప్రసాదమైనా సరే పెట్టి, కనీసం వాళ్ళు చదవకపోయినా ఆ ఏ మంత్రాలు అయితే చెప్తున్నానో ఆ మంత్రాలు అక్కడ కనీసం ఇది యూట్యూబ్లో ఆన్ చేసినా కూడా ఆ వస్తుంటే అవి తలుచుకుంటూ ఆ పువ్వుల్ని పెట్టి ఆ ప్రసాదం పెట్టినా మీకు స్వామి అనుగ్రహం అనేది కలుగుద్ది. ఎందుకంటే కంగారు పడిపోతున్నారు చాలామంది, అలా కంగారు పడకండి. అలాగే నేను తమిళనాడు మొన్న తమిళనాడు నేను శ్రీరంగం ఇవి యాత్రకు వెళ్ళినప్పుడు చేద్దాం అనుకున్నాను. చేయడానికి నాకు హడావుడి హడావుడి ప్లస్ ఇంకొకటి ఏంటంటే నేను ఇలా యాత్రలకు వెళ్ళినప్పుడు వీడియోలు తీయాలన్నా చెయ్యాలన్నా నాకు రాదు, ప్లస్ కష్టం. నా వెనకాల నాకు పిల్లలు కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఉంటే తీస్తే పర్వాలేదు, కానీ తీయాలి అంటే నాకు కంగారు కంగారుగా వెళ్ళిపోవాలి, స్వామిని చూడాలి, లేదంటే ఎక్కడో అక్కడ కూర్చుని కనీసం కాసేపు జపం చేసుకోవాలన్న తపనే తప్ప నాకు ఈ ఆలోచన ఇది ఉండదు. అలాగే కొన్ని కొన్ని వీడియోలు మీకు సరిగ్గా రాకపోయినా కూడా ఏమి ఇది అని అనుకోకండి. సరే, అయితే అక్కడ చేద్దాం అనుకుంటే కుదరలేదు కాబట్టి నిన్నే వచ్చాను నేను. మీకు ఇంకా కుదరక వాయిస్ ఇదేంటి ఇలాగ ఆడియో రూపంలో నీకు మీకు అందరికీ పంపిస్తున్నాను. కానీ చక్కగా అందిన వాళ్ళు అందినట్టుగా చేసుకోండి. తెలి ఒకవేళ అందని వాళ్ళకి మీరు ఎవరికైనా పంపించుకునైనా చేసుకోండి. ఎందుకని అంటే చాలామంది షష్టగ్రహ కూటమి గురించి భయపడుతున్నారు. ఆల్రెడీ కొంతమంది చేసుకోలేక పోయిన అమావాస్యకి ఇబ్బందుల్లో ఉందమ్మా అనేసి అంటున్నారు. ఏం కాదు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా దీపం పెట్టుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లో చక్కటి అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. అయితే అలాగే డైరెక్ట్ అపాయింట్మెంట్ల గురించి అడుగుతున్నారు. ఫోన్ అపాయింట్మెంట్లు అయితే మీకు ఫోన్ అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా, లేదంటే అదేంటి ఆఫీస్ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. అలాగే హైదరాబాద్ వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు నేను రేపు మే మూడు నాలుగు తారీఖుల్లో ఉంటున్నాను. ఏలూరులో కూడా మీకు అందుబాటులో ఉంటాను. అయితే అపాయింట్మెంట్స్కి వచ్చేటప్పటికి కొంతమందికి తెలియదు కదా నేనేం చెప్తాను ఏంటి అని. నేను చూసేది సంఖ్యాశాస్త్రం అంటే న్యూమరాలజీ చూస్తాను. పిల్లలకి పేర్లు పెట్టాలన్నా, లేదంటే మీ పేర్లలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని క్లియర్ చేయాలన్నా, అలాగే మీరు వెహికల్స్ కొనుక్కోవాలనుకున్నా, సైట్ కొనుక్కోవాలనుకున్నా, గృహప్రవేశాలకైనా ఇట్లన్నిటికీ ముహూర్తాలతో పాటు మీకు మీరు పుట్టిన తేదీని బట్టి మీకు జాతకాన్ని సరిచేసి ఇలా ఇలా ఉందమ్మా, ఇలా చేసుకుంటే బాగుంటుందని కూడా చెప్పడం అనేది ఉంటుంది. అయితే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం రేపు మే మూడు నాలుగు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఎవరైనా సరే తీసుకోవాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. సరే, ఏం చెయ్యాలి రేపు అమావాస్యకి అని అంటే గనక మీరు గోధుమ పిండి ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు వచ్చేటప్పటికి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ గోధుమ పిండి తీసుకోండి. ఆ గోధుమ పిండిలో కొంచెం ఒక అరటి పండు, అంటే చిన్న అరటి పండు మొక్క వేయండి, బాగా పెద్దది వేసేయకండి. చిన్న మొక్క వేసి చిన్న బెల్లం మొక్క వేసి చక్కగా గట్టిగా ముద్దలాగా చేసుకుంటూ కలుపుకోండి. కలుపుకునేటప్పుడు కూడా మీరు పక్కన అంటే మీ కష్టాన్ని చెప్పుకుని ఏదైనా కోరిక తీరాలనో, లేదంటే మాకు ఈ కష్టం ఉంది తీర్చమనో, స్వామి నీ దయ తండ్రి నన్ను కరుణించిన ఆయన అనేసి చెప్పుకుంటూ కలిపి చక్కగా ప్రమిదలాగా చెయ్యండి. ప్రమిదలాగా చేసిన తర్వాత ఏ మందిరంలో పూజ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ మందిరంలో ఒక పళ్ళెం పెట్టుకుని, రాగి పళ్ళెమైనా పర్వాలేదు, లేదంటే ఇత్తడి పళ్ళెమైనా పర్వాలేదు, వెండిదైనా పర్వాలేదు, లేదంటే మట్టిదైనా పర్వాలేదు, కానీ స్టీల్ది ప్లాస్టిక్ ఇలాంటివి వాడకండి. వాడకుండా పెట్టుకుని ఆ ప్రమిదలో మీరేం చేస్తారంటే కింద చక్కగా ముగ్గు వేయండి. ముగ్గు వేసి ఏ ముగ్గు అయినా వేయచ్చు. ఏ ముగ్గు వేసిన తర్వాత దాని మీద రెండు తమలపాకులు పెట్టండి. తమలపాకుల మీద మీరు మూడు గుప్పిళ్ళు బియ్యం పోయండి. బియ్యం పోసిన తర్వాత మళ్ళీ పైన తమలపాకు పెట్టి దాని మీద ఈ ప్రమిద పెట్టి, ఈ ప్రమిదలో నువ్వుల నూనె అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె అయినా పర్వాలేదు పోసేయండి. పోసిన తర్వాత మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి, ఒకటి తూర్పు దిక్కు చూసేటట్టు, ఒకటి ఉత్తరానికి చూసేటట్టు వేసి అప్పుడు వెలిగించండి. వెలిగించేది తూర్పు చూసేది మోక్షానికి, ఉత్తరం చూసేది ఐశ్వర్యానికి. దీపం వెలిగించండి. తర్వాత అమ్మవారికి ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి మనం అభిషేకం చేసుకుంటున్నాం. ఈ అభిషేకం అనేది యథావిధిగా మీరు చేసేసుకోండి. చేసేసుకుని శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా మల్లె పువ్వులు తెచ్చుకుని అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. ఇక్కడ ఉన్న దీపానికైనా మీరు అష్టోత్తరం చేయొచ్చు. దీపమైనా సాక్షాత్తు లక్ష్మీదేవి. లేదు మీ దగ్గర ఉన్న కాయిన్స్ కానీ, లేదంటే ప్ర అదంటే పటం ఉంటే పటానికి కానీ చేసుకుంటామమ్మా అనుకున్నా కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. చేసేసుకున్న తర్వాత మీరు ప్రసాదం ఏం పెట్టాలి అంటే అమ్మవారికి వచ్చేటప్పటికి అరటిపళ్ళు ప్లస్ ఇంకొకటి ఏంటంటే పరవన్నం నివేదన చెయ్యండి. చేసిన తర్వాత మీరు అక్కడ కూర్చుని మీ కష్టాన్ని చెప్పుకొని మీకు రూపాయలు కావాలి అని అనుకుంటే కనుక కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణం చేయండి. లేదమ్మా నాకు శత్రువులు బాగా ఎక్కువగా ఉన్నారు, వాళ్లే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు శత్రువుల నుంచి నాకు విముక్తి కావాలి అని అనుకుంటే పంచాయుధ స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణం చెయ్యండి. అలా కాదు మాకు ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం గురించి వేడుకుంటున్నాము అని అంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఆదిత్య హృదయాన్ని మూడు సార్లు పారాయణం చేయండి. ఇలాగా మీ కోరికను బట్టినమాట. లేదు మాకు ఈ మూడు కావాలి, నిజమే అందరికి మూడు కావాలి కావాలి కాబట్టి మీరు ఏం చేస్తారంటే మూడు పారాయణం చేసుకోండి, తప్పేమీ లేదు. ఆ తర్వాత ఈ నివేదన ఇవి అన్నీ చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ప్రమిదని ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు అలా ఉంచేయండి. ఈ ప్రసాదం ఇది తినేసేసి మీరు చక్కగా పక్కకు తప్పుకున్న తర్వాత ఎవరికైనా పంచిపెట్టుకోవచ్చమ్మా. పంచిపెట్టుకున్న తర్వాత తప్పుకుని తెల్లారి మళ్ళీ మీకు సోమవారం వస్తుంది. ఆ సోమవారం రోజునాడు ఏం చేస్తారంటే మీరు దగ్గర ఉన్న అరటిపళ్ళు లేదంటే ఇంకొక నాలుగు అరటిపళ్ళు తీసుకోండి. ఈ తమలపాకులు, తర్వాత అదేంటి ప్రమిద, తర్వాత బియ్యం ఇవన్నిటిని పట్టుకుని బియ్యం అలా పెడితే అంటే నానబోయండి. నానబోస్తే ఒక గంట రెండు గంటలు నానుతుంది. నానిన తర్వాత అవి చక్కగా వడబోసేసేసి అందులో ఇంతంత బెల్లం వేసి ఆవుకు పెట్టచ్చు. అక్కడ మీ గో సంరక్షణలో పర్వాలేదు అని అంటే పెట్టండి, లేదనుకుంటే ఏ పక్షులకో ఏ నదిలోనో బియ్యం కలిపేయండి. కానీ ఈ ప్రమిద ఉందో చూసారా, ఈ ప్రమిదను మాత్రం కంపల్సరిగా తీసుకెళ్ళి ఆవుకే పెట్టాలి. తమలపాకులు కూడా ఆవుకే పెట్టాలి. వీటితో పాటు మీరు ఎన్ని అరటి పళ్ళు పెట్టగలిగితే అన్ని అరటి పళ్ళు పట్టుకెళ్ళి ఆవుకు పెట్టండి. పెట్టి చక్కగా దండం పెట్టుకుని చుట్టూ మీరు తొమ్మిది ప్రదక్షిణాలు చేసేసి వచ్చేయండి, చాలు. ఈ స ఈ నెల మీకు చైత్ర amavasya అంటారు. ఇంకా తెల్లారిన కాడి నుంచి మనకి వైశాఖ మాసం మొదలవుతుంది. వైశాఖ మాసంలో ఏంటి, ఎలా చేయాలి అన్నది నేను చెప్తాను. అయితే మీకు ఇక్కడ నుంచి మీకు వచ్చేటప్పటికి ఉన్న దోషాలన్నీ అంటే చైత్ర అమావాస్యతోటి వెళ్ళిపోతాయి అనేసి చక్కగా అందులోనూ ఈ దీపం వలన ఎన్నో రకాల దోషాలు పోవటంతో పాటు ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటారు. అందులోనూ భక్తితోటి మనసు ఏదో మనం చేసేస్తున్నాము ఫోటోల కోసమో లేకపోతే ఇంకో దానికోసం ఇంకో కోసమో కోసమో కాకుండా చక్కగా మీరు చేసేది మీరు, మీ బిడ్డలు, మీ భర్త సుఖంగా సంతోషంగా ఉండాలన్న కోరికతోటి మనస్ఫూర్తిగా భగవంతుడి పాదాల దగ్గర మీ మనసు పెట్టి మీరు స్వామితోటి అదేంటి పూజ చేసుకోండి. ఓకే, తర్వాత మీకు వచ్చేటప్పటికి మళ్ళీ ముప్పయో తారీఖున మనకు వచ్చేటప్పటికి అక్షయ తృతీయ. అక్షయ తృతీయకి ఏం చేసుకోవాలి ఏంటి, దానికి ఎప్పుడు నుంచో నాకు మెసేజ్లు వస్తున్నాయి, అది కూడా మీకు నెమ్మటే నేను మీకు వీడియో అందిస్తాను. తర్వాత వైశాఖ మాసంలో ఏం చేసుకోవాలి ఏంటి అన్నది కూడా ఆ వీడియో కూడా నేను చేస్తాను. ఓకేనమ్మా? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని. అలాగే పూజా ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఇదొకటి చెప్పాలి మీకు. పూజా ఐటమ్స్ వాళ్ళు ఒకటి, అందులోని ఎక్కడికి వెళ్ళినా నేను తమిళనాడు, తర్వాత మీకు వచ్చేటప్పటికి మొన్న కేరళ కూడా వెళ్ళాను. ఈ రెండు చోట్ల కూడా Mana Balaji వాళ్ళు కనిపించి తర్వాత ఈ వీడియో ఏది ఫస్ట్ తారీఖుల గురించి వీటి గురించి చెబుతున్నారు. తర్వాత వీటితో పాటు వీళ్ళు ఏది మనకి పూజ ఐటమ్స్ వాళ్ళు ఇచ్చే బ్యాండ్స్ గురించి కూడా చెప్తున్నారు. ఇంకొక విషయం చెప్పాలి మీకు. అలాగే చాలా మంది ఎడ్యుకేషన్ బ్యాండ్ల గురించి అడిగితే అవి ఏమేమి వేస్తే పిల్లలకు బాగుంటది అనేసి చెబితే అవన్నీ చక్కగా తయారు చేయించారు. తయారు చేయించిన తర్వాత చాలా మంది తీసుకున్నారు. సా అంటే భగవంతుడి దయ వల్ల ఈ బ్యాండ్లు వేసుకున్న తర్వాత చాలా మంది పిల్లలు టెన్త్ క్లాస్ చాలా మంచి మార్కులతోటి పాస్ అయ్యారు. ఇది నిజంగా నాకు చాలా చాలా సంతోషం. కానీ నా అదృష్టం ఏంటి అంటే ఆ సరస్వతీదేవి, ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షంతో, హయగ్రీవుడి కటాక్షంతో వాళ్ళందరూ చక్కగా చదువుకుని పాస్ అయ్యారు. తర్వాత రేపొద్దున్న అన్న రోజు నాడు మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ, అంటే అద్భుతాలు సృష్టించేస్తారని, అద్భుతాలు జరిగిపోతాయని, డబ్బులు మన మీద వర్షంలా కురుస్తాయని కాదు కాదమ్మా. ఎందుకని అంటే ఇవి వేసుకుంటాం వలన మన ఫోకస్ ప్లస్ ఏం చేయాలనుకుంటున్నామో, ఒక్కొక్కసారి ఈ ఒకటి చేయాలనుకుని ఇంకొకటి చేయడం, ఇలాంటివి కాకుండా సరైన మార్గంలో మనల్ని తీసుకువెళతాయి. కాబట్టి మీ అందరికీ నేను చెప్పడం అనేది జరిగింది. అలా వేసుకున్న తర్వాత స్వామి దయ వల్ల అందరూ బాగున్నారు. మీరందరూ బాగుండాలన్నదే నా కోరికమ్మ. జై శ్రీమన్నారాయణ.